Action. Action.
ఫోటోలు వర్క్ చేస్తారు కదా.
ఇట్లా చేసావు కదా, ఇది ఇట్లా తిరిగావా?
ఇందాక చేసిందానే
ఇట్లా టూ టైమ్స్
అన్న బటన్ తీసేసి.
తీసేసి
బటన్ తీసేసేయాలి. అట్లా
చేస్తారా?
అంటే
ఇట్లా అంటుంది చొక్కా ఇట్లా
అట్లా కాదు, ఇలా రా. ముందుకు రావాలి.
రెండో రౌండ్కి రావాలి.
ఇదో ఫోటో.
రెండో రౌండ్కి రావాలి. మార్చావా?
ఈ స్టెప్.
ఒకసారి చూసుకో అక్క, ఒకసారి చూసుకో. Ready, action.
Roll,
Action.
Action.
బాగా వచ్చింది. Hi friends.
Hi friends.
Hi.
అందరూ ఒక్కసారి చెప్దాం.
Okay.
Hi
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 friends,
friends.
friends.
ఎలా వచ్చింది సాంగ్? బాగుందా? బాగుందని అనుకుంటున్నాం.
ఎప్పుడు చూసారు?
చూడలేదా? ఇంకా రిలీజ్ కాలేదా? ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము ఒక సాంగ్ షూట్ చేసాము, నైట్ షూట్ అండి.
వంశానికి ఒకడు మూవీ,
వంశానికి ఒక్కడు. నేనైతే ఇప్పుడు ఈ పేరు వినలేదు, కొత్తగా విన్నా.
బాలకృష్ణ హీరో.
బాలకృష్ణ గారు అండ్ అలాగే ఆమని గారు.
Amani.
అది
సో ఇద్దరు హీరో, మా ఆమని, మా బాలకృష్ణ. సో ఎలా చేశారో మీరు త్వరలో సుధాకర్ ఎస్ఎస్ఎన్ అనే ఛానల్లో చూడండి. అండ్ దీనికి cameraman and editing direction నా ఆధ్వర్యంలో జరిగింది. అండ్ హీరోగా సుధాకర్ అన్న, హీరోయిన్గా నిర్మలాక్క and మా choreographer and producer,
Yes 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 yes.
Prasanna Kumar,
Big choreographer.
set work అన్నీ మా యొక్క ప్రొడ్యూసర్ గారు ప్రసన్న గారు. అండ్ అలాగే మాకు హెల్ప్ చేయడానికి, సౌండ్ సపోర్ట్ చేయడానికి నాని, వీడి పేరు కూడా నానియే
Yes.
నాని
వచ్చాడు. సో మా అంజీ మాకు అన్నిట్లో హెల్ప్ చేయడానికి వచ్చాడు.
చాలా చాలా హెల్ప్ చేశాడు.
ప్రొడక్షన్ మాకు ఫుడ్ తీసుకురావడము, వాటర్ బాటిల్ తీసుకురావడం, టీ తీసుకురావడం అన్నీ ఇద్దరు పాపం కష్టపడ్డారు.
అవును,
ప్రొడ్యూసర్ అంటే ఆటోమేటిక్గా కష్టపడతారు, బట్ ఏ సంబంధం లేని ఒక అమాయకుడు వచ్చి కష్టపడ్డాడంటే అది గొప్ప విషయం. కాబట్టి మేమందరం ఒక టీమ్గా కలిసి చేసుకుంటున్నాం. కాబట్టి మా టీంని ఆదరించండి, అభిమానించండి, బ్లెస్ చేయండి. అన్నీ నేనే మాట్లాడుతున్నాను, అన్న మాట్లాడతారు ఇప్పుడు.
చూడండి, నైట్ వర్క్ సెట్ చేసుకొని మంచి నైట్లో కష్టపడి బ్యాక్గ్రౌండ్ చూడండి,
ఇదిగో బ్యాక్గ్రౌండ్లో కనిపిస్తుందా సెట్టింగ్?
పైకి
కష్టపడి చేసాం సాంగ్. మీరు అందరూ ఆదరించాలి, కామెంట్ చేయాలి, సబ్స్క్రైబ్ చేసుకోండి మీరు.
ఫోన్ పైకి.
ఓకే ఫ్రెండ్స్, చాలా చాలా కష్టపడ్డాము. నాని అయితే చాలా చాలా కష్టపడ్డాడు కింద పండుకొని.
నేనేనండి, అండి, నాని.
కెమెరామ్యాన్ కింద పండుకొని పైన పండుకొని చాలా చాలా బాగా చేశాడు. అలాగే ప్రసన్న కుమార్ కొరియోగ్రఫీ చాలా అద్భుతంగా చేశాడు. అలాగే
మా హీరోయిన్.
హీరోయిన్ నైట్ కూడా మమ్మల్ని నమ్మి ఒక్కతే మాకు మా షూటింగ్లో సహకరించి ఎంత నైట్ అయినా సరే వచ్చి చేస్తుంది.
ఆ బ్యాండ్ నేనే పెట్టానండి.
చాలా thanks అండి. ఈ బ్యాండ్ మీరు చూడండి.
మేకప్ కూడా నానే.
అలాగే నాని అబ్బాయి మనోడు చాలా కష్టపడాడు. అంజీ మంచి ఫ్రెండ్, నాని ఫ్రెండ్, అలాగే మా ఫ్రెండ్, అందరు ఫ్రెండ్, మేమంతా టీము ఆర్టిస్టు. చాలా చాలా కష్టపడండి అండి. మీరు అందరూ ఆదరించండి. మీరు అందరూ ఆదరిస్తే, మమ్మల్ని సపోర్ట్ చేసి, మాకు సపోర్ట్ చేస్తే మేము ఇంకా ఎన్నో మూవీ చేసి, సాంగ్ చేసి మీ ముందుకు మేము తీసుకొస్తామని కోరుకుంటున్నాము.
Ongole Gitta Nani channel, Sudhakar SSN channel.
Ssnsudhakar my YouTube channel. Okay, bye. Heroine నడిపింది.
Good night, కనిపించట్లా.
Bye, good night.